అదే చూస్తుంటే పరకామణి వ్యవహారంలో చాలా చిన్న కేసు, దాంట్లో ఏం పోయింది, ఒక డెబ్బై వేలేగా పోయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట, దాన్ని ఎలా చూస్తారు?
పరకామణి కేసులో చిన్న కేసు అని అంటే ఇప్పుడు దొంగోడికి ఉందండి, కోట్లు కోట్లు దోచుకున్నవాడికి చిన్నోడు దొంగతనం చేసినా అరే నేను లక్షలు దోచుకున్నాను రా, నువ్వు దోచుకుంది ఏడు వేల చిన్న కేసు రా ఇదే అని అంటాడు. ఎందుకంటే దొంగోడు దొంగనే సమర్థిస్తాడుగా, అక్కడ అలాగే ఆయన సమర్థిస్తున్నాడు తప్ప పవిత్రమైనటువంటి హిందువులు ఎంతో ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మక తిరుమల తిరుపతి దేవస్థానం వెంకన్న స్వామి గారి దగ్గర మనం ఆయనకి మొక్కొని ఇచ్చేటువంటి అది వస్తువు రూపేణా తల రూపేణా ఇంటి రూపేణా ఇచ్చేది అనేది పవిత్రంగా ఇస్తాం. ఆ ఇచ్చిన రూపాయిని దోచుకోవడం అని అంటే అది ఎంత పాపమో అర్థం చేసుకోండి.
ఎవరైతే వ్యక్తి చేశాడో ఆయన నేను పాపం చేశాను, నేను ఇంత వెనక్కి ఇచ్చేసాను, అయినా నన్ను ఇంకా బెదిరిస్తా ఉన్నారు కొంతమంది వ్యక్తులు అంటున్నారు. ఆ బెదిరించే వ్యక్తులు ఎవరు అంటారు?
తప్పు చేసిన వాడు ఎవడైనా కానీ రెండో రోజే వచ్చి ఉండిలు వేసేస్తాడండి. ఆ రోజు డబ్బులు కాసిపడినోడు ఆడి ఇంటికి వెళ్ళిన తర్వాత రియలైజ్ అయ్యాడు అనుకోండి, ఆ డబ్బులు తీసుకొచ్చి ఉండిలో వేసేసి తప్పు చేశానని చెప్పి ఇదవుతాడు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ సీసీ ఫుటేజ్లు చూస్తే ఆయన చెప్పినట్టుగా తొమ్మిది డాలర్లు కాదు కొన్ని కోట్ల రూపాయలు దోచుకున్నారు. అది బయటకు వచ్చి ఎక్కడ కేసు పెడతారని వీళ్ళే ఒక కేసు పెట్టుకొని వీళ్ళే ఆ కేసుని కోర్టులో వీళ్ళే రాజీ పడిపోయి వీళ్ళే ఆ కేసుని మళ్ళీ ఇచ్చేసేసారు. అంటే వాళ్ళ తప్పుని వాళ్ళే ఒప్పుకున్నట్టు కనబడుతుంది కదా. ఎవరో బెదిరించాల్సిన అవసరం ఏముంది? మీరు తప్పు చేసినట్టు మీరే ఒప్పుకున్నారు, మీరే హైకో కోర్టుకి వెళ్ళారు, కోర్టులో మీరు రాజీ పడిపోయామండి, దాని పర నష్టపరిహారం కింద మీరు నాకున్న దాంట్లో నేను ఇచ్చానండి అని చెప్పి మీరే రాజీ పడి, అంటే మీరు తప్పు చేసి తప్పు చేసినట్టు ఒప్పుకున్నారుగా, ఇంకేముంది ఇక్కడ?